I news I news జీటీఎల్కు స్వాగతం. నా పేరు మహమ్మద్ గౌస్. ఈరోజు మేము స్థానిక పోర్టర్ లైన్ దగ్గర ఉన్న స్థానిక పోర్టర్ లైన్ దగ్గర ముస్లిం శ్మశాన వాటికకి ఇచ్చిన స్థలం దగ్గర ఉంటున్నాము. గత ప్రభుత్వ హయాంలో ఈ స్థలాన్ని ముస్లిం శ్మశాన వాటికకు చేశారు. అయితే అది కాగితాల వరకే అప్పట్లో పరిమితం అయిపోయింది. ఒకసారి ఇది చూడండి, ఆ కాంపౌండ్ దగ్గర నుంచి ఎలా ఉందో
లాస్ట్.
చూస్తున్నారు కదా. అక్కడి నుంచి అంతా ముళ్ళ పొదలు, చెత్త చెదారంతో నిండిపోయి అసలు ఇది ఒక మున్సిపాలిటీ డంప్ యార్డ్లా కనపడుతుంది కానీ శ్మశానంలా కనపడడం లేదు. ఒకసారి ఇటు చూడండి మీరు, మొత్తం మా కెమెరామెన్ మీకు అంతా మొత్తం చూపిస్తున్నాడు. ఈ గత ప్రభుత్వ హయాంలో దీనిని హెల్త్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకొని దీన్ని ఏం చేశారంటే వాళ్ళ అన్నును ఇంకొక ఆయనకు క్లీనింగ్ అని అప్పచెప్పారు. అంతే, అది ఏమైందో తర్వాత తెలియదు. అక్కడికి క్లీనింగ్ పేరిట ఎక్కడో పడిన మట్టిని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఇక్కడ తదుపరి వాళ్ళు బిల్లు చేసుకున్నారు. ఇక అంతే. మధ్యలో ఎవరో మన ఒక మాజీ కౌన్సిలర్ ఒక ఆయన ఇక్కడ బోరు వేయించారు. అది కూడా చూడ చూడొచ్చు మీరు. బోరు ఇక్కడ బోరు ఉంది, ఒకసారి బోరు చూడండి మీరు కూడా. అలాగే ఇది చూడండి మొత్తం ఎంత ఉందో స్థలము. ఈ మొత్తం స్థల స్థలాన్ని ఒక డంప్ యార్డ్గా మార్చేశారు జనాలు. జనాలకి ఏముంది, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చూడండి. ఇక్కడ ఎన్ని ఎంత పెద్ద రాళ్ళు వేశారు. ఇది మరీ ఒక శుభ్రం చేయాలంటే ఎంత కష్టం అవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ ఇదే దీనికి శుభ్రంగా ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టుంటే ఈ స్థలానికి దుస్థితి వచ్చేదే. ఇక్కడ ఒకసారి చూడండి, కుక్క కళేబరం ఉంది. దీన్ని ఒకసారి చూసుకోండి. ఇక్కడ కుక్క కళేబరాన్ని ఇక్కడ పడి ఉంది. అంటే ఇష్టానుసారం రేపు ఏం జరిగింది, అది మనుషుల్ని పూడ్చాలంటే ఇక్కడ కుక్కల యొక్క శవాల్ని తెచ్చి పారేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉంది. గత ప్రభుత్వ హయాంలో స్థలమేమో తీసుకున్నారు, కొంచెం డబ్బు దీన్ని క్లీన్ చేసి ఇక్కడ ఒక గుంత అనేది దాన్ని పూడ్చడానికి సమ్ అమౌంట్ ఏదో వాళ్ళు ఇచ్చారు. సరే, ఓకే, బాగుంది అంతవరకు. ఏదో వేశారు, మట్టి వేశారు, అంతే. ఇక అదే ఒక సామెత ఉంది, తాళం వేసి తిని గొళ్ళెం మరిచి తిని అని. ఆ రకంగా అంటే తాళం వేశారు కానీ దాని తర్వాత చూస్తే ఏముంది, గొళ్ళెం వేయలేదనమాట. అలా ఉంది ఈ పరిస్థితి ఇక్కడ. అటుపక్క చూడండి, ఒక ఆయన ఒక ప్రైవేట్ వ్యక్తి బాధ్యతగా తన స్థలానికి కాంపౌండ్ వాళ్ళు వేసుకున్నాడు. ఇది ఎందుకంటే ఇది ఎవరో ఏదో సామెత ఉంది, ఒక అదే బూత్ సామెత, అది నేను చెప్పడం బాగుండదు, అలా అయిపోయింది. తండ్రి ఎవరు అన్నట్లుంది దీనికి పరిస్థితి. ఎన్నికలకు ముందుగా ఏం చేశారంటే ఒక మీటింగ్ పెట్టారు ఇక్కడ పోర్టర్ లైన్లో. అయిపోయింది, దానికి ఇంత శాంక్షన్ అయింది, ఇంత శాంక్షన్ అయిందని చెప్పి దర్గా దగ్గర ఒక మీటింగ్ పెట్టి అట్టహాసంగా జనాలకు భోజనాలు ఏర్పాటు చేశారు కూడా. కానీ ఆ రోజు అది ఎంత అటర్ ఫ్లాప్ అయిందో అక్కడ ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడు ప్రస్తుత సమస్య ఏమంటే, ఇప్పుడు పోర్టర్ లైన్ వాళ్లకు గతంలో అంటే ఆ ఊరికి ఒకటే శ్మశాన వాటిక ఉంది, అక్కడ వరకు సరిపోయింది. ఇప్పుడు ఊరు పెరిగింది, జనాభా పెరుగుతున్నారు, దానికి తగ్గట్టు అన్ని సౌకర్యాలు పెరుగుతున్నాయి. అలాగే శ్మశాన వాటిక కూడా దీనికి కూడా ఇది చేయాలి కాబట్టి ఇక్కడ తీసుకున్నారు, మంచిదే, సంతోషం, మంచి పని చేశారు మీరు. కానీ తదుపరి ఏంటి, ఎందుకు చేయలేకపోయారు ఆ సమయంలో అని ప్ర ప్రతి ఒక్కరు ఆవేదన ప్రశ్నిస్తున్నారు. ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి హ్యూమన్ రైట్స్ ఉస్మాన్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్ ఉస్మాన్ గారు.
Sir good morning sir.
Right, ఇది చెప్పండి సార్, ఇది ఎట్లా మీకు తెలిసినంత వరకు చెప్పండి దీని గురించి.
సార్ ఇది గత ప్రభుత్వంలో అయితే శాంక్షన్ అయితే జరగడం జరిగింది సార్. దీనికోసం అయితే మీటింగ్ కూడా జరగడం జరిగింది. ఆడ పోర్టర్లైన్ జామియా మసీద్ ఫంక్షన్ హాల్లో అయితే అన్నదానం చేసి మేము సమ్ ఆఫ్ అమౌంట్ శాంక్షన్ చేసినాము, కంపౌండ్ వాల్ కడతాము, క్లీనింగ్ చేపిస్తామని చెప్పి మళ్ళీ ఇన్నేళ్ళు అయినా కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు కదా సార్, మీరెంత మాత్రం పని జరిగింది. అసలు ఇక్కడ కంపౌండ్ వాల్ అనేది ఏదైనా ఉందా సార్? అక్కడ ప్రైవేట్ వ్యక్తి తన బాధ్యతగా అతను కట్టుకున్నాడు. ఇక్కడ ఒక ముస్లిం మైనార్టీల కోసం కేటాయించిన స్థలంలో ఇంత డంపింగ్ యార్డ్గా మారింది. దీన్ని అసలు కనీసం పట్టుకో పట్టించుకోకుండా ఇట్లున్నారు. అలాగే ఇక్కడ క్లీనింగ్ చేయించి కంపౌండ్ వాల్ నిర్మించాలని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతూ కోరుకుంటున్నాము.
అయితే ఒక విషయం ఏమంటే, ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ఒక యాభై లక్షల రూపాయలు ప్రిపేర్ చేశారు. ప్రిపేర్ చేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పంపించడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారిపోవడం, ఆ ఫైల్ అక్కడే ఉండిపోవడం జరిగింది. అందరు ఏమంటున్నారంటే, ఇప్పటికైనా ప్రస్తుత ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు కాస్త శ్రద్ధ తీసుకొని ఆ ఫైల్ మీద కదలిక తెస్తే ఒక యాభై లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ అవుతాయి. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టి దీన్ని శుభ్రపరిచి కాస్త కాంపౌండ్ వాళ్ళు కట్టి, బోర్ ఉంది కాబట్టి ఆ బోరుకు ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి ఇక్కడ ఒక చిన్నగా ఒక ఆఫీస్ రూమ్ మాదిరి కట్టి, లేదా మసీదు ప్రపోజల్ కూడా ఉంది, అది ముస్లిం సంఘాలు చూసుకుంటాయి మసీద్ ప్రపోజల్. బాబు ఇట్రమ్మా, కళ వాసన వస్తుంది పక్కన రా, అది వాళ్ళు చూసుకుంటారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ప్రధాన సమస్య ఏమంటే, దీన్ని క్లీన్ చేసి ఒక కాంపౌండ్ వాల్ అనేది కట్టి ఒక గేట్ ఏర్పాటు చేసి ఆ మున్సిపాలిటీ తరఫున ఒక వాచ్మెన్ని నియమిస్తే ఇక్కడ చాలు. ఇక వేరేది దీనికి సంబంధించి ఏం అవసరం లేదు. ఎందుకంటే అన్నీ ఇక్కడ స్థలం ఉంది, ఒక బోరు ఉంది. ఆ బోరుకు చూడండి, ఆ బోరు కూడా ధ్వంసం చేసే పరిస్థితుల్లో ఉంది.
అవును సార్, చూడండి సార్.
ఎవరు దాన్ని ఇంకా లేదు, లేకుంటే రాళ్ళు గిళ్ళు వేసేస్తే ఆ బోరు కూడా ధ్వంసం అయిపోతుంది. అయితే ఇప్పుడు దానికి ఒక మోటార్ బిగించాలన్నా కరెంట్ కనెక్షన్ లేదు ఇక్కడ, కాబట్టి దాన్ని ఏం చేయలేరు. కానీ దాని మీద కనీసం ఏదన్నా ఒక కప్పి ఒక చిన్న రేకుల షెడ్ లాంటిది ఏర్పాటు చేసి తాళాలు వేస్తేనన్నా ఆ బోరు కనీసము జాగ్రత్తగా ఉంటుంది. ఇది కూడా కొంచెం మున్సిపాలిటీ వాళ్ళు ఆలోచన చేయాలి. అందరూ ఏమంటున్నారంటే ఈ గత ప్రభుత్వాన్ని వదిలేయండి, ఆ హయాంలో ఏం జరిగిందో ఏం జరగలేదు, కానీ ప్రస్తుతము ఉన్న ప్రభుత్వము కొన్ని ప్రజా సమస్యల మీద స్పందిస్తోంది కాబట్టి ఏదైనా చెప్తే తక్షణ స్పందన ఉంటా ఉంది. అయితే అనుకున్నంత డబ్బు కాకపోవచ్చు, కొద్దిగైనా ప్రభుత్వం నుంచి, ఎందుకంటే నిధులలేమి సమస్య అనేది ఒకటి తీవ్రంగా ఉంది రాష్ట్రంలో అని ముఖ్యమంత్రి గారు అంటున్నారు కాబట్టి కొన్ని ఇది అత్యవసరం, ఇది జనాలకు కావాల్సిందే కాబట్టి దీనికి శాంక్షన్ అయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి తక్షణంగా ఈ ఒక ఈ కాంపౌండ్ వాళ్ళకి ఎంత అవసరం ఉంటుందో, ఎందుకంటే అప్పటి రేట్లకు ఇప్పటి రేట్లకు మారిపోయి ఉండొచ్చు, తగ్గిండొచ్చు, ఎక్కిండొచ్చు. మళ్ళీ ఒకసారి దీని మీద వెరిఫికేషన్ చేసి ఇక్కడ మున్సిపల్ అధికారులు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, తక్షణం చర్య తీసుకోవాలని గుంతకల్ మైనార్టీ సోదరులు ప్రజలంతా కోరుకుంటున్నారు. సార్ చెప్పండి సార్, ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు?
సార్ అదే సార్, ఇప్పుడున్న ప్రభుత్వానికి గుంటకల్లో ఉన్న గుంతకల్ ఎమ్మెల్యే గౌరవనీయులైన గుమ్మనూరు జయరాం సార్ గారికి మైనార్టీల తరఫున అలాగే హ్యూమన్ రైట్స్ తరఫున కూడా కోరుకోవడం ఏమనగా అంటే, సార్ దీన్ని మైనార్టీల కోసం కేటా కేటాయించిన ఈ స్థలాన్ని మీరు కొంచెం శ్రద్ధ చూపించి వీళ్ళపై దీన్ని క్లీన్ చేయించి అక్కడున్న ఫైల్ అది కొంచెం పెండింగ్లో ఉంది, ఆ పెండింగ్లో ఉన్న ఫైల్ని మీరు కొంచెం ప్రాసెసర్ చేసి ఇక్కడ ఒక కాంపౌండ్ వాల్ కానీ అలాగే ఇక్కడ మసీద్ నిర్మాణానికి కూడా కొంచెం చెప్పడం జరిగింది. మరి ఆ మసీద్ నిర్మాణానికి కూడా మీరు చూ సహకరించాలని, అలాగే ఇక్కడ కంపౌండ్ వాల్ కట్టాలని చెప్పి గుంతకల్ మైనార్టీల తరఫున అలాగే హ్యూమన్ రైట్స్ ఇంటర్నేషనల్ ఫెడరేషన్ తరఫున కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్, విన్నవించుకుంటున్నాం.
ఇది ఇక్కడి పరిస్థితి. ప్రస్తుత ఉస్మాన్ గారు కూడా ఇక్కడ పరిస్థితిపై క్లియర్గా చెప్పారు. ఎంత దారుణంగా ఉందంటే మేమే కనీసం ఒక రెండు నిమిషాలు ఇక్కడ నిలబడలేకపోతున్నాము. తక్షణం స్పందించి స్పందించి క్లీన్ చేయించాలి. అది మా బాధ్యత, మీ బాధ్యత. అప్పుడు చేశారు ఇప్పుడు చేశారు అనుకోకుండా చేస్తే పోర్టర్ లైన్ వాసులకు చాలా సౌలభ్యంగా ఉంటుంది. ఎందుకంటే కూతవేటు దూరంలో పోర్టర్ లైన్ ఉంది, ఈ కొద్ది దూరంలోనే ఆ రోడ్డుకి ఆ పక్క పోర్టర్ లైన్, ఈ పక్క మేము ఉంటున్నాం, మేము నిలబడిన స్థలం ఉంది. కాబట్టి అందరికీ కొంచెం సౌలభ్యంగా ఉంటుంది. ఈ విషయం దృష్టిలో ఆలోచన చేసుకొని గౌరవ శాసనసభ్యులు గారు దీనిపై సత్వర చర్య తీసుకుంటారని ఆశిస్తూ, ఈ ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి, మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, ఏదైనా పనులు ఉంటే తొందరగా ముగించుకొని పదకొండు గంటల లోపల ఇంట్లో ఉండండి. నీటి నీటిని ఎక్కువగా తాగండి, పళ్ళ రసాలు తీసుకోండి. ఇది మన ఏది జ్యూసులు అంటే పళ్ళ జ్యూసులు మాత్రమే తీసుకోండి, ఆర్టిఫిషియల్ జ్యూసులు జోలికి పోవద్దండి. మీ పిల్లలకు కూడా మంచినీటి సౌకర్యం అంటే మా స్కూళ్ళల్లో కూడా ఏర్పాటు చేస్తూ ఉంది ప్రభుత్వము.
అది కూడా మీ పిల్లలు కూడా మంచినీళ్ళు ఎక్కువ తాగుతారు. ఎందుకంటే భూతాపమానం చాలా పెరిగిపోతుంది. ఈ రాబోయే నెలల్లో విపరీతమైన ఎండ ఉంటుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు, హెచ్చరించారు కూడా. కాబట్టి దయచేసి అంతా మీ జాగ్రత్తలు మీరు చూసుకుంటూ బాగుండాలని మా I news తరఫున కోరుకుంటూ, మరోసారి మా వ్యూవర్స్కు, మా సన్నిహితులకు, మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా బంధుమిత్రులకు అందరికీ, అన్ని పార్టీల వారికి పేరు పేరున ర- ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఛానల్ని చాలా ఆదరంగా మీరు ఆదరిస్తున్నారు. ఈ ఛానల్ని ఇలాగే ముందు కూడా ఆదరించాలని, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ప్రోత్సహించాలని, లైక్స్ ఇవ్వాలని, మీ స్నేహితులకు ఫార్వర్డ్ చేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ, మరోసారి మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, thank you, thank you very much. Me Mohammed Ghouse.